దేవర సినిమాపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో నెగిటివ్ టాక్ కూడా అదే రేంజ్లో వచ్చింది. సినిమాను ఏ రూపంలో టార్గెట్ చేయాలో అన్ని విధాలుగా చేసి చూపించారు మెగా ఫ్యాన్స్. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్ కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇలా డివైడ్ టాక్తో దేవర సినిమా చాలా ఇబ్బంది పడింది. కొంత ఆ ప్రభావం వసూళ్ల మీద కూడా పడిందని చెప్పాలి. ఇక సినిమా విషయంలో ఎన్టీఆర్ పక్కా లెక్కతో ఉన్నాడు. ఎవడు ఎన్ని విధాలుగా భయపెట్టినా సినిమా హిట్ అనే నమ్మకంతో ఉన్నాడు. విదేశాల్లో ఆ రేంజ్లో సినిమాకు హిట్ టాక్ వస్తుందని, ప్రీ బుకింగ్ మార్కెట్ ఆ రేంజ్లో ఉంటుందని ఎవరూ కలలో కూడా అనుకోలేదు. కానీ ఎన్టీఆర్ నిజం చేసి చూపించాడు. అక్కడ ప్రీ బుకింగ్లో ఇండియన్ సినిమాకు కొత్త టార్గెట్ ఫిక్స్ చేశాడు తారక్. ఇప్పుడు ప్రభాస్ అడ్డాలో కూడా మొదటి వారం ఓ రికార్డ్ తన ఖాతాలో వేసుకున్నాడు. ప్రభాస్ కంచుకోటైన భీమవరంలో ఎన్టీఆర్ దేవరతో కోటి రూపాయల గ్రాస్ సాధించాడు. ఇక భీమవరంలో ఎక్కువ సార్లు కోటి అంతకంటే ఎక్కువ గ్రాస్ సాధించిన హీరోల లిస్ట్ చూస్తే ప్రభాస్, మహేష్ బాబు అత్యధికంగా 7 సార్లు కోటి అంతకంటే ఎక్కువ గ్రాస్ సాధించిన హీరోలుగా నిలిచారు. ఆ తర్వాతి స్థానంలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ 5 సినిమాలతో కోటి కంటే ఎక్కువ గ్రాస్ సాధించాడు. ఇక ఎన్టీఆర్ గత 5 సినిమాలు ఈ రికార్డుని అందుకున్నాయి. జనతా గ్యారేజ్, జైలవకుశ, అరవింద సమేత, ఆర్ఆర్ఆర్, ఇప్పుడు దేవర సినిమాలు కోటి అంతకంటే ఎక్కువ సార్లు ఈ రికార్డుని అందుకున్నాయి. మరో 2 సినిమాలు ఇలాగే సాధిస్తే ఎన్టీఆర్ అడ్డా భీమవరం కూడా అవడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. మరి ఏం జరుగుతుందో చూద్దాం.